మరో శ్రీకారం చుట్టినటువంటి ఒక కార్యక్రమంలో ఈరోజు భాగస్వామి కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల పక్షపాతి, బీసీల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి వ్యక్తిగా ఈరోజు కళ్యాణ్ దుర్గానికి మొట్టమొదటి ప్రథమ పౌరురాలిగా ఈరోజు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మన తలారి గౌతమి గారిని ఎన్నుకోవడం జరిగింది పార్టీ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు. అదేవిధంగా గతంలో వచ్చినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి లక్ష్మీదేవి గారు కూడా పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన నిర్ణయం మేరకు ఇవ్వడం జరిగింది. అంటే ఒకసారి గమనించాలి మనం, ఇక్కడ మహిళల కోసం ప్రత్యేకించి బీసీల కోసం అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ పార్టీలో ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అందరికీ చే ఇస్తున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మా శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు కూడా మొదటి నుంచి కూడా బీసీల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఎప్పుడు కూడా పనిచేస్తూ వారందరి కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఈ యొక్క కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో అనేక కార్యక్రమాలన్నీ కూడా చేపడుతూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి మన్ననలు పొందడమే కాదు, అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏ కార్యక్రమం కావాలన్నా కళ్యాణదుర్గంకి ఇమీడియట్గా ఇచ్చేటువంటి ఒక అవకాశాన్ని కూడా వారు మలుచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ఈరోజు చైర్పర్సన్గా రావడం అనేది ఒక మంచి అభివృద్ధికి ఒక మార్కుగా కనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణదుర్గాన్ని ఇప్పటికే గతంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ ఎవరు ఉండవచ్చు, ఏ పార్టీ వారు ఉండవచ్చు, కానీ ఒక మూడు సంవత్సరం నుంచి కూడా కళ్యాణదుర్గంలో ఒక పట్టణంలో అభివృద్ధికి ఒక మార్కుగా నిలబడినటువంటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరింత ముందుకెళ్తాది. కళ్యాణదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గం కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలన్నటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. నేను కూడా ఎంపీ ల్యాడ్స్ తోటి కళ్యాణదుర్గం పట్టణంలో కావాల్సినటువంటి అనేక సదుపాయాలు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటిని కూడా మేము పూర్తిగా ఇద్దరు కూర్చొని ఎక్కడెక్కడ ఏ అవసరం ఉందో పట్టణం అభివృద్ధి కోసం అహర్నిశలు కూడా పనిచేసేటువంటి ఒక ప్రయత్నాన్ని కూడా మేము చేపడతాం. ఎవరైతే ఇప్పుడు మా వైపు ఆకర్షితులై కౌన్సిల్ వచ్చినారో అందరికీ కూడా సమానమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ వారందరూ కూడా గతంలో కోల్పోయినటువంటి గౌరవాన్ని తిరిగి మేము పార్టీలో వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ వార్డులలో కూడా ఏ పనులున్నా ఎటువంటి పనులున్నా పూర్తి చేయించే బాధ్యత కూడా మేము ఇద్దరు కలిసి తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఈ పట్టణానికి ఒక సువర్ణ అవకాశం లభించింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ బలపరిచేటువంటి తలారి గౌతమి గారి యొక్క ఎన్నిక చాలా అవసరం అని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you.